లిక్కర్ కుంభకోణంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు, ఈ కేసులో ఇప్పటికే చాలామంది అరెస్ట్ చేయగా తాజాగా మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. ఈ కేసులో Midhun Reddy A4గా ఉన్నారు. శనివారం మిథున్ రెడ్డిని అయితే పోలీసులు విచారణకు పిలిచారు. విచారణ అనంతరం మిథున్ రెడ్డి విచారణకు సహకరించకపోవడంతో అయితే శనివారం రాత్రి 8:30 అయితే మిథున్ రెడ్డిని నిర్బంధంలోకి తీసుకున్నారు. ఈ మేరకు మిథున్ రెడ్డి ఫ్యామిలీకి కూడా సమాచారం ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, ఈ కేసుకు సంబంధించి కూడా గతేడాది లిక్కర్ కుంభకోణం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందుకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఒక సిట్ను కూడా ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి కూడా సిట్ అధికారులు అయితే విచారణ చేపడుతున్నారు. ఇప్పటికే చాలా మందిని విచారించారు. ఈ కేసులో అయితే A4గా మిథున్ రెడ్డి ఉన్నారు. ఆయన శనివారం విచారణకు పిలిచారు. విచారణ దాదాపు 7 నుంచి 8 గంటల పాటు మిథున్ రెడ్డిని విచారించగా ఆయన విచారణకు సహకరించడం లేదని చెప్పేసి కూడా ఆయన నిర్బంధంలోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి సిట్ అధికారులు ఒక ఛార్జ్ షీట్ను అయితే దాఖలు చేశారు. ఈ ఛార్జ్ షీట్ 300 పేజీలు ఉన్నట్లయితే అధికారులు పేర్కొన్నారు. అయితే ఛార్జ్ షీట్లో చాలా వరకు కూడా మాజీ సీఎం జగన్ పేరును పలుమార్లు ప్రస్తావించినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ నూతన లిక్కర్ పాలసీని కావాలనే వాళ్ళు రూపొందించారని, ఎందుకంటే ముడుపులు తీసుకునే విధంగా ఉండేందుకు ఈ నూతన పాలసీని తీసుకొచ్చారని చెప్పేసి కూడా ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. చాలా ఇందులో వందల కోట్లు కూడా కొల్లగొట్టారని చెప్పేసి కూడా ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. పలుమార్లు జగన్ పేరును కూడా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో జగన్ అరెస్ట్ ఉంటుందా అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా పేరు అంటే ఛార్జ్షీట్లో పేరు ఉన్నప్పటికీ కూడా కేసులో జగన్ పేరు లేదు. మనం చూసుకోవచ్చు, A4గా మాత్రం ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నారు. కానీ ఈ కేసులో ఎక్కడ కూడా జగన్ లేరు. కానీ ఛార్జ్షీట్లో జగన్ పేరు ఉండడం వల్ల జగన్ కూడా అరెస్ట్ అవుతారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై వైసీపీ నేతలు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. కావాలని కక్ష చర్యగానే TDP అంటే కూటమి నేతలు తమపై కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ MP Midhun Reddy arrest కూడా ఏపీ రాజకీయాల్లో మనం సంచలనం సృష్టించింది. ఎందుకంటే ఈ కేసులో మొట్టమొదటిగా అరెస్ట్ అయిన ప్రజాప్రతినిధి మిథున్ రెడ్డి. దీంతో అయితే తర్వాత అరెస్టులు ఎవరు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా చర్చలు కొనసాగుతున్నాయి.